ఇక్కడ నేర్చుకున్న విధానం ఎట్లుంది మేడం? మీరు మీకు
బావుంది. బ ఫస్ట్ భయం పోయింది చిన్న వెహికల్ మీద నేర్చుకోవటం వల్ల. సైకిల్ కూడా రాదు. కాకపోతే ఇప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చింది. స్కూటీ డ్రైవ్ చేయగలనన్న కాన్ఫిడెన్స్ వచ్చింది.
పెద్ద వెహికల్ కూడా నడపగలుగుతున్న కాన్ఫిడెన్స్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు బ్యాలెన్స్ చేయగలుగుతారు మీరు చిన్న వే చిన్న వెహికల్
ఆ! బ్యాలెన్స్ చేయగలుగుతున్నాను. ఫస్ట్ త్రీ డేస్ కాలు పైన పెట్టడానికి రాలా. ఆఫ్టర్ ఫోర్త్ డే నుంచి స్పీడ్ వెళ్తున్నాను, స్లో వెళ్తున్నాను. బ్యాలెన్సింగ్ వచ్చింది ఫస్ట్.
బ్యాలెన్సింగ్ వచ్చింది. ఇంతకుముందుకు మీకు ఏమైనా ట్రై చేశారా మీరు?
ట్రై ట్రై చేశాను, రాలేదు.
రాలేదు.
డైరెక్ట్ స్కూటీ మీద ట్రై చేయటం వల్ల రాలేదు.
ఇక్కడ సక్సెస్ అయిందా?
ఆ!
ఇక్కడ మీకు కాన్ఫిడెన్స్ వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మా ఓన్ ఓన్ వెహికల్ కూడా ఫ్యూచర్లో నడుపుతున్న హోప్ వచ్చింది మీకు.
యెస్. ఆ భయం పోయింది ఫస్ట్. హ్మ్. హ్మ్.
వచ్చిందా?
ఆ!
Hundred percent.
Yes sir.
Okay అమ్మా. నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
కన్ఫర్మ్‌గా వచ్చి నేర్చుకోవచ్చు.
టైం వేస్ట్ చేసుకోవద్దు అంటారా?
అంతే.
<laughs> ఓకే అమ్మా, thank you.
బయట టూ త్రీ మంత్స్ పెట్టేది ఇక్కడ ఫిఫ్టీన్ డేస్‌లో అయిపోతుంది.
ఓకే ఓకే అమ్మా, ఇంకా త్వరగా నేర్చుకుంటారు మీరు.
చిన్న వెహికల్ మీద నేర్చుకో.
ఇప్పుడు ఇంత టైంలోనే ఇప్పుడు సెల్ఫ్గా నడపగలుగుతారు మీరు. ఓకే అమ్మా, చూద్దాం, నడపండి. పెద్దది రాలే? పెద్ద వెహికల్ రాలే?
ఇంకా రాలేదు, బ్యాలెన్సింగ్ చేస్తున్నాను.
మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
నాకసలు సైకిల్ రాదు, ఏం రాదు. ఇక్కడ తెలిసిన వాళ్ళు చెప్తే వచ్చినాం నేను, మా అక్క వాళ్ళు.
ఓకే, మీ అక్క వాళ్ళు కూడా నేర్చుకుంటారా?
కానీ బావుంది. ఆ! చ వాళ్ళు చాలా పెద్దవాళ్ళు అక్కడ కూర్చున్నారు.
ఓకే, నడుపుతుందా మీ?
స్కూటీ వాళ్ళకొచ్చేసింది.
పెద్దవాళ్ళు. ఓకే ఓకే,
నాకు సైకిల్ రాదసలు. కానీ మంచిగుంది. ఇది నేర్చుకుంటే మనం ఓన్‌గా నేర్చుకోగలుగుతాం.
వచ్చిందా మీకు? మీ ఓన్ వెహికల్ కూడా నడుపుతున్న కాన్ఫిడెన్స్ వచ్చిందా ఇప్పుడు మీరు చేసిన డ్రైవ్?
ఆ! వచ్చింది. అంటే ఈ సైకిల్ వల్ల వచ్చింది. అంటే వీళ్ళేం పట్టుకొని, ముట్టుకొని ఏం చెప్పట్లేదు గదా!
అవును, చిన్న, అవును, ఇంకా ఇన్కన్వీనియంట్ ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్ లేడీస్కి.
వెనకాల ఎవరు ఉండరు. మనమే ఉ లేడీస్ ఉండరు. ఇంకొకటేందంటే మనం బ్యాలెన్సింగ్ పోవడం, రావడము, ఇట్లా you turn చేసుకోవడము అన్నీ మన పైనే ఆధారపడి ఉంటాం కాబట్టి యూటర్న్ ఆ!
ఎవ్రీథింగ్ మీకు సిచ్యువేషన్ అర్థమవుతుంది, ఎట్లా చేయాలి అనేది మీ ఓన్గా నేర్చుకోవడానికి అవుతుంది.
అర్థమవుతది. అవుతుంది.
ఓకే,
అప్పుడు మనం ఓన్‌గా బండి నేర్చుకున్నాక తర్వాత కూడా మనకు భయమనేది ఉండదు.
అవును అవును.
వెనకాల సపోర్టింగ్ ఉంటే ఆల్రెడీ నేను ఇంటికాడ ట్రై చేసిన
ఎంతసేపు ఉండు వెనక వాళ్ళు గైడ్ చేసినప్పుడు ఎయిటీ పర్సెంట్ వాళ్ళే చెప్తే మీరు ట్వంటీ పర్సెంటే చేస్తారు.
వాళ్ళే ఉంటారు.
అట్లాంటప్పుడు మీకు ఇంప్రూవ్
ఆల్రెడీ నేను ఇంటికాడ అట్లా ట్రై చేస్తే ఏమైందంటే వాళ్ళు వదిలిపెడితే నేను చేయలేకపోతున్నా. ఇక్కడికొచ్చినంక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఈ సైకిల్ వల్ల.
వాళ్ళే.
ఏంటంటే మనం అన్నీ మూవ్ చేసుకోగలుగుతున్నాం కాబట్టి మనకి వెనకాల ఎవరు సపోర్టింగ్ ఉండరు.
అవును, ఎంత
అంటే మనమే నడపాలి.
అవును,
మన పైనే ఆధారపడి ఉంటది కాబట్టి.
అట్లా వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల ఏమైందంటే ఎయిటీ పర్సెంట్ వాళ్ళే నడుపుతారు డ్రైవ్.
అవును.
అప్పుడు మనం ఇంప్రూవ్మెంట్ రావడానికి మీకు టైం పడుతుంది.
టైం పడతది. ఇట్లయితే అవసరం లేదు. ఇది మనకొచ్చేసిందంటే
అట్లా కొద్దిసేపు చేసినా ఒక టెన్ మినిట్స్ నడిపినా ఎవ్రీథింగ్ మీకు సిచ్యువేషన్ అర్థమవుతుంది, మీ ఓన్గా అర్థమవుతుంది మీకు.
అర్థమవుతది.
ఇంకొకటి వెహికల్ కూడా మెల్లగా వెళ్తుంది, చిన్నగా వెళ్తుంది.
ఇంకోటి వీళ్ళు ఏ ఏమంటారు?
అవును, లాక్ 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 చేయడం వల్ల భయం ఉండదు, చిన్నగా వెళ్తుంది.
ఇది పెట్టిస్తారు లాకు. మనకు భయం ఉండదు ఇంకప్పుడు.
మీకు చిన్న వెహికల్స్ ఉంటాయి,
ఇంకోటి ఈ వెహికల్ తర్వాత ఇంకో పాతదిస్తారు.
పెద్ద వెహికల్ ఇస్తారు.
అంటే ఆ! పెద్దది పాతదిస్తారు. దా దాంతోటి మనం ఎందుకంటే మనకు కూడా కాన్ఫిడెన్స్ వస్తది.
అవును అవును
తర్వాత ఇంకో మంచి వెహికల్ ఇస్తారు. తర్వాత ఇంకో వెహికల్ ఇస్తారు. అప్పుడు మనకు ధైర్యం, okay మనకొస్తుంది అని చెప్పేసి.
step by step one by one ఇస్తాము. ఓకే అమ్మా, ఇప్పుడు మీకు కాన్ఫిడెన్స్ వచ్చింది. నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తుంది చెప్పదలుచుకోండి?
Good luck. <chuckles> నిజంగా చాలా నేను ఇప్పటి నేను ఇప్పటి వరకే నేను పార్లర్ నాది. ఆహ్, సరూర్నగర్ మండల ఆఫీస్ కాడ పెట్టుకున్నాను. కానీ చాలా భయం బస్‌లో, ఆటోలో ఇట్లా వస్తున్నాను. ఒక ఫోర్ ఇయర్స్ నుంచి. చాలా భయం బండంటే.
ఓకే,
ఇక్కడికొచ్చినంక నాకు చాలా ధైర్యం వస్తుంది ఇంకా.
భయం పోయింది.
ఫస్ట్ ఒకరోజు వచ్చి ట్రయల్ చేసి పోయినాం. ఇంకా నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ అమౌంట్ కట్టేసి జాయిన్ అయిపోయినాం.
ఓకే ఓకే
ఇది fourth fourth day.
fourth day. Okay, నేర్చుకోవాలి అన్న ఆశ ఉన్న వాళ్ళకి ఫైనల్గా
కంపల్సరీ రండి, నేర్చుకోండి. ఎందుకంటే ఆ భయం పోతది. చాలా పెద్ద పెద్ద వాళ్ళు అనుకునేదాన్ని రోడ్డు మీద పైన పోతుంటే వాళ్ళు చూడు ఎట్లా నడిపిస్తారు, నేను అన్నీ చేయగలుగుతాను, బండి రాదని చాలా ఫీల్ అయ్యేదాన్ని. ఇక్కడికొచ్చినంక అసలు ఆ ఫీలింగ్ అంతా పోయింది.
నడు నేను నా పనులు నేను చేసుకోగలుగుతా.
మనం చేయగలుగుతాం. ఎంత పెద్దవాళ్ళైనా నేర్చుకోగలుగుతారు ఇక్కడ.
అవును, మీ వాళ్ళు పెద్దవాళ్ళు నేర్చుకున్నా అని చెప్తున్నారు కదా.
ఆ! నేర్చుకున్నారు.
రైట్ అమ్మా, అవునవును, thank you అమ్మా.
కూర్చున్నారు కూడా అక్కడ ఇంకా. Okay. Thank.
నడపండి, మీ డ్రైవ్ చూద్దాం, చేయండి.